బస్సు అగ్ని ప్రమాదాలు ఎన్ని జరుగుతున్నా, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నా వాటి నుంచి పాఠాలు నేర్చుకున్నామా లేదా అనేది అత్యంత కీలకం. కానీ అలాంటివేవీ జరగడం లేదనేది కొట్టుచ్చినట్లు కనిపిస్తోంది. అందుకు ఉదాహరణగానే నిలుస్తోంది కర్నూలు ప్రమాదం. ఎందుకంటే సరిగ్గా పన్నెండేళ్ల క్రితం జరిగిన పాలెం ఘటన నుంచి పాఠాలు నేర్చినా లేదా నాటి నివేదికను కాస్తైనా అమలు పరిచినా బస్సుల్లో అగ్ని ప్రమాదాలు అడ్డుకట్టుకు ఆస్కారం ఉండేది. అవేవీ లేవు కాబట్టే ప్రమాద తీవ్రత పెరిగినట్లు తెలుస్తోంది. తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వ్యవస్థలోని వైఫల్యాలకు అద్దం పడుతోంది. ప్రమాదం జరిగినప్పుడు హడావిడి చేయడం తప్ప ఏ తరహా చర్యలు తీసుకుంటున్నారనేది అధికారులకి అంతుచిక్కని అంశం. మరి లోపం ఎక్కడుంది? ఏం చేస్తే బస్సుల్లో అగ్ని ప్రమాదాలు తగ్గించవచ్చు, ప్రయాణికుల ప్రాణాలు కాపాడొచ్చు?
మనం ప్రయాణించే బస్సు ఎంత పెద్దది అనేది కాదు, ఎంత సౌకర్యంగా ఉందనేది అంతకన్నా కాదు, ఎంత సురక్షితంగా ఉందనేది మాత్రమే ప్రతి ఒక్కరూ పరిశీలించాల్సిన అంశం. లేదంటే ప్రాణాలు గాల్లో పెట్టి ప్రయాణించినట్లే అవుతుంది. ఎందుకంటే ఆదాయ ఆర్జనే ధ్యేయంగా వ్యాపారం సాగించే ట్రావెల్స్ యజమానులు ప్రయాణికుల రక్షణను ఏమాత్రం పట్టించుకోవు. ఎగ్జిట్ డోర్ల వద్ద కూడా సీట్లు అమర్చి మరీ సొమ్ము చేసుకుంటున్నారంటే వారికి సొమ్ముపై ఉన్న వ్యామోహం ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. అంతేనా, సాధారణ ట్రావెల్స్ బస్సుగా రిజిస్ట్రేషన్ చేయించి దాన్ని స్లీపర్ బస్సుగా మార్చి మరీ అధికాదాయం ఆర్జిస్తున్నారు అనేక మంది ట్రావెల్స్ యజమానులు. కర్నూలులో ప్రమాదానికి గురైన బస్సుది అదే కథ. ఆ విధానం ఎలా ఉంటుందనేది మాజీ ఐపీఎస్ అధికారి బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ ఇలా వివరిస్తున్నారు.
వెహికల్ సేఫ్ కావచ్చు, యజమాని దాన్ని అన్సేఫ్ చేస్తాడు. వెహికల్ అన్సేఫ్ అవ్వచ్చు, యజమాని దాన్ని ఇంకా అన్సేఫ్ చేస్తాడు. సో జబ్బార్ ట్రావెల్స్లో జరిగింది అదే. మనం బ్యాటరీ, ఆ తర్వాత ఫ్యూయల్ ట్యాంక్స్ అది అన్సేఫ్గా ఉన్నాయని ఒక విశ్లేషణ చేస్తూ ఉంటే, ఎమర్జెన్సీ గేట్ ఏదైతే ఉంటుందో, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏదైతే ఉంటుందో, యాక్సిడెంట్స్లో కానీ ఫైర్ యాక్సిడెంట్లో కానీ బయటికి వెళ్ళిపోవడానికి ఏదైతే క్రియే బస్ మ్యానుఫ్యాక్చరర్ ఇస్తాడో, ఈ బస్ ఆపరేటర్ ఏం చేశాడు, దాన్ని వెల్డింగ్ చేసేసి మూసేసి అక్కడ ఒక కుర్చీ కూర్చోబెట్టి దాన్ని టికెట్ లాగా డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు.
ఇదిలా ఉంటే తరచూ బస్సు అగ్ని ప్రమాదాలు జరుగుతున్నా వాటిని తగ్గించేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది ఓ ప్రశ్న. ఎందుకంటే ప్రమాదాలు జరిగినప్పుడు ఓ కమిటీ వేస్తే విచారణ చేపట్టి నివేదిక అందిస్తుంది. కానీ ఆ నివేదికలోని అంశాలు పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా అనేది సమాధానం లేని ప్రశ్న. కర్నూలు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందితే మహబూబ్నగర్ జిల్లా పాలెం దగ్గర సరిగ్గా పన్నెండేళ్ల క్రితం అక్టోబర్ ముప్పై రెండు వేల పదమూడులో బెంగళూరు నుంచి యాభై ఒక్క మంది ప్రయాణికులతో హైదరాబాద్ వెళుతున్న బస్సులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు ఓ కారును ఓవర్టేక్ చేస్తూ ఉండగా అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న కల్వర్టును ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో డీజిల్ ట్యాంక్ లీకై పేలుడు సంభవించింది. ఆ దుర్ఘటనలో నలభై ఐదు మంది సజీవ దహనమయ్యారు. నాటి ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. విచారణ చేపట్టిన కమిటీ పోలీసులు కేంద్ర ప్రభుత్వానికి నాలుగు వందల పేజీల నివేదిక అందించింది. ప్రమాదానికి కారణమైన బస్సుల తయారీలోనే లోపాలు ఉన్నాయని ఆ నివేదికలో అధికారులు వెల్లడించారు. నిబంధనలకు విరుద్ధంగా బస్సులో సీట్లు మార్చేశారని రిపోర్టులో తెలిపారు. టైర్లకు సమీపంలోనే ఇంధన ట్యాంకులు ఉండడం వల్లే బస్సుకు త్వరగా మంటలు వ్యాపించాయని నిర్ధారించారు. డీజిల్ ట్యాంక్ కూడా ఘోర ప్రమాదానికి కారణమని పేర్కొన్నారు. రోడ్డు నిర్మాణ లోపం, సీట్లు పెంచడం, బస్సులో ఓవర్లోడ్ లగేజీ, ప్రమాదకర వస్తువులు ప్రమాదానికి కారణమని సీఐడీ విచారణలో వెల్లడైంది.
ఆనాడు అక్టోబర్ ముప్ ఇదే మాసం అక్టోబర్ ముప్పయో తారీఖు రెండు వేల పదమూడో సంవత్సరంలో బెంగళూరు నుంచి బయలుదేరిన వోల్వో బస్సు ఉదయాన నాలుగున్నర గంటలకి కర్నూలుకి చేరుకుని కర్నూలులో మళ్ళీ డీజిల్ నింపుకొని హైదరాబాద్కి ప్రయాణం అయింది. ఆ డ్రైవరు ఆ హైవేలో ఉన్న మధ్యలో ఏదైతే బ్లాక్ రోడ్ మీద వైట్ లైన్స్ ఉంటాయో, సెంట్రల్ మీడియన్ లైన్ ఉంటుంది, రైట్ సైడ్ గైడింగ్ లైన్ ఉంటుంది. ఆ రైట్ సైడ్ గైడింగ్ లైన్ ఎందుకు ఇస్తారంటే ఆ లైన్ దాటి అటు పోవద్దు అని చెప్పడానికి మనకి. పాపం ఆ జబ్బార్ ట్రావెల్స్కి సంబంధించిన ఆ డ్రైవర్ కూడా, మోయినుద్దీన్ అనుకుంటా అతని పేరు, అతను కూడా ఆ రైట్ లైన్ పట్టుకుని జాగ్రత్తగానే పోతా ఉన్నాడు. కానీ హఠాత్తుగా ఒక చోట రోడ్ వెడల్పు ఉంది, కానీ కల్వర్ట్ బ్రిడ్జ్ అంటాం కదా పాతవి, అది అలాగే ఉండిపోయింది, దాన్ని వెడల్పు చేయలే. సో ఇలాగ వస్తున్న వ్యక్తి రోడ్ అవతల బాగానే ఉంది, కానీ కరెక్ట్గా సెంటర్లో ఇక్కడ కల్వర్ట్ రావడం వల్ల ఇక్కడ తగిలింది. ఇలా తగలడం వల్ల అప్పుడున్న ఆ వెహికల్లో ఉన్న డిఫెక్ట్ ఏమిటంటే, డ్రైవర్ గారు కూర్చున్న సీటు కింద మరీ కింద రోడ్ దగ్గర బ్యాటరీ కంపార్ట్మెంట్ ఉంది. సో ఎదురుగా వచ్చి ఏది తగిలినా ఫస్ట్ ఆ బ్యాటరీ కంపార్ట్మెంట్కి తగులుతుంది. ఆ డిజైన్ అలాగ మరి ఎందుకు చేశారో అలా చేశారు. ఆ రోజు కూడా బ్యాటరీకి దెబ్బ తగిలింది. బ్యాటరీకి తగలడం వల్ల బ్యాటరీలో స్పార్క్ వచ్చింది. ఆ బ్యాటరీకి స్పార్క్ తగిలిన పక్కనే మూడు వందల లీటర్ల డీజిల్ ట్యాంక్, ఒక్కొక్క టైర్ వెనకాల మళ్ళీ నూట యాభై లీటర్ల డీజిల్ ట్యాంకు, ఈ మూడు లీటర్లు ట్యాంకులు కలిపి ఉన్నాయి. అంటే ఆరు వందల లీటర్ల డీజిల్ ఇంధనము ఫ్యూయల్ ఉంది. ఈ స్పార్క్ రాగానే అది అంటుకుంది, మన అది కూడా అంటుకోవడం జరిగింది. తర్వాత బస్సు లోపల ఎయిర్ కండిషన్ బస్సు కాబట్టి ఫోమ్ ఉంటుంది, కుషనింగ్ చేస్తారు, తర్వాత ఇన్సులేషన్ చేస్తారు. ఏసీ మెయింటైన్ చేయడానికి ఇన్సులేషన్ మెటీరియల్ వాడతారు. అవన్నీ హైలీ ఇన్ఫ్లేమబుల్ ఆర్టికల్స్, అవి కూడా బగ్గుమని అంటుకున్నాయి. సో దీనివల్ల క్యాలరిఫిక్ వాల్యూ సడన్గా థౌజండ్ డిగ్రీ సెంటీగ్రేడ్కు ఎంతో హై అయిపోయింది.
నాడు రిపోర్ట్లో వెల్లడైన అంశాలే నేడు కర్నూలు బస్సు ప్రమాదంలోనూ కనిపిస్తున్నాయి. అందులో మొదటిది ఇష్టారీతిన బస్సు సీట్లు మార్పు. నలభై మూడు సీట్ల సీటింగ్ పర్మిషన్ తీసుకున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ ప్రమాణాలను అతిక్రమించి అధిక ఆదాయ ఆర్జన కోసం దాన్ని స్లీపర్ బస్సుగా మార్చేసింది. అంతేనా, ప్రమాదాల సమయంలో ప్రయాణికులు తప్పించుకునేలా ఉండే ఎగ్జిట్ డోర్ స్థానంలోనూ సీటు ఏర్పాటు చేసి దాన్ని సొమ్ముగా మార్చుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఓవర్లోడ్ లగేజీ కూడా ప్రమాదానికి కారణమని ఫోరెన్సిక్ నిపుణులు చెబుతున్నారు. అయితే పాలెం ఘటన రిపోర్టులో వెల్లడైన అంశాలను రవాణా శాఖ అధికారులు అమలుపరిస్తే కర్నూలు ప్రమాదం సంభవించేది కాదనేది ఓ అభిప్రాయం.
సైడ్ నుంచి టూ వీలర్ హిట్ చేసి టూ వీలర్ బస్సు కిందికి వెళ్ళిపోయినందువల్ల, అంటే లక్కీగా ఆ టూ వీలర్ కనుక కిందికి ఏదైతే వెళ్ళిందో ఆ టూ వీలర్ బస్సు టైర్లకి ఏ దానికైనా తగిలితే బస్సు ఇప్పటివరకు బోల్తా పడి కొద్దిగా ప్రాణాలైనా బతికి. కానీ అక్కడ ఏమైంది, టూ వీలర్ వెళ్ళి కిందికి వెళ్ళి స్ట్రక్ అయిపోయి టూ వీలర్లో నుంచి వచ్చిన పెట్రోల్, ఆ పెట్రోలు ఒకటే ఫైర్ అయ్యింది. ఆ ఫైర్ అయిన తర్వాత స్లోగా అది ప్రాపగేట్ చేస్తూ వెళ్ళింది. కానీ ఇంత పెద్ద ఫైర్ కావడానికి కారణం ఆ బస్సులో కార్గో ఏదైతే తీసుకెళ్తున్నారో అది అంటుకోవడం వల్ల ఈ ప్యాసింజర్లకి వేరే ఛాన్స్ లేకుండా ఫైర్ పెద్ద కావడానికి ఒకటి వన్ ఆఫ్ the మూల కారణం అది సార్.
ప్రైవేటు ట్రావెల్స్ యజమానులు చేసే బస్సు డిజైన్లలోని లోపాలు ప్రాణాలు కోల్పోవడానికే పరిమితం కావడం లేదు, నష్టపరిహారం పొందేందుకు వీలు లేకుండా చేస్తున్నాయి. కారణం, ఇన్సూరెన్స్ కంపెనీల ప్రమాణాలకు విరుద్ధంగా డిజైన్లు ఉంటున్నాయి. దాంతో ప్రమాద నష్టపరిహారం చెల్లించేందుకు ఇన్సూరెన్స్ కంపెనీలు ముందుకు రావడం లేదు. ఇలా ప్రైవేటు ట్రావెల్స్ ఆగడాలకు అమాయకులైన ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడంతో పాటు బాధిత కుటుంబాలకు పరిహారం అందకుండా పోతోంది. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు అందించే పరిహారాలే బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసా ఇస్తున్నాయి. మొత్తంగా బస్సు ప్రమాదాలు ఏవైనా బాధాకరమే. కానీ ఆదాయ ఆర్జన కోసం వ్యవస్థలోని లోపాలు ఆసరాగా చేసుకునే ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలు నిలువరించాల్సిందే. ఇదే క్రమంలో గత ప్రమాదాల నుంచి పాఠాలు నేర్చుకుని కమిటీల్లో వెల్లడైన అంశాలపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపై సంబంధిత రవాణా శాఖ అధికారులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అప్పుడే బస్సు ప్రమాదాలను తగ్గించి ప్రయాణికుల ప్రాణాలను కాపాడిన వారమవుతాం.